కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనపై విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. ఆర్జీకర్ కాలేజ్ పూర్వ విద్యార్థులు కూడా కాలేజీకి చేరుకుని ఆందోళనలో పాల్గొన్నారు. We want justice అంటూ నినాదాలు చేశారు. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కొత్త ప్రిన్సిపల్ సుహిత్రా పాల్ విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ విద్యార్థులు న్యాయం కావాలంటూ డిమాండ్ చేశారు. న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు ఆర్జీకర్ కాలేజ్ వైద్యులు, విద్యార్థులు. మరోవైపు బాధితురాలి కుటుంబ సభ్యులను కలిసి ఘటనపై పూర్తి వివరాలు సేకరించింది సీబీఐ బృందం. ఆర్జీకర్ కాలేజ్ ఫోరెన్సిక్ డాక్టర్ రీనా దాస్ కు నోటీసులిచ్చి విచారణకు పిలిపించింది. విచారణలో పోస్టుమార్టంకు సంబంధించి ప్రశ్నలు అడిగారని రీనాదాస్ తెలిపారు. ఇప్పటికే ఆర్జీకర్ ఆసుపత్రిలో ఆరు గంటల పాటు విచారణ చేసింది సీబీఐ. ఈ ఉదయం ఆర్జీకర్ ఆసుపత్రిని సందర్శించారు బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్. ఘటనపై ఆసుపత్రి వర్గాల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆందోళనకు దిగిన విద్యార్థులతో ఆయన మాట్లాడారు. పోరాటానికి అండగా ఉంటామని, న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.